తెలంగాణ అసెంబ్లీలో గోర్బోలి భాషను అధికారికంగా రాజ్యాంగంలోని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి అసెంబ్లీలో మొన్న తీర్మానం చేయడం జరిగింది. మరి పైనున్న రాహుల్ గాంధీ గారికి మరియు రేవంత్ రెడ్డి గారికి, జూపల్లి కృష్ణారావు గారికి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మన ప్రియతమ నాయకుడు బీర్ల ఐలయ్య గారికి, రాజగోపాల్ రెడ్డి గారికి, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మరి మా నాయకుడు టైగర్ తేజావత్ బెల్లయ్య నాయక్ గారికి, అందరికీ అసెంబ్లీలో ఉన్న ప్రతి ఒక్క శాసనసభ్యులకి పేరు పేరున మా బంజారా తరపున మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఆనాడు తెలంగాణలోనే మరి మా బంజారాలు ఎక్కడెక్కడనో ఆ వలస ప్రాంతం చేసుకుంటూ అడవులు ఎక్కడనో తిరుగుతూ ఉంటే ఆనాడు మరి ఇందిరాగాంధీ గరీబ్ హటావ్ అనే నినాదం తీసుకొచ్చి ఆ రోజు మమ్మల్ని బంజారాలను ఎస్టీలో చేర్చి ఆ రోజు మమ్మల్ని గుర్తించింది. ఈ రోజు మా గోర్బోలి భాషను మరి సబ్జెక్ట్లో అంటే గోర్బోలి భాషను ఈ కేంద్రంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి మరి ఈ ఈ గోర్బోలి భాషని అధికారంగా తీసుకొస్తే మాకంటూ మా పిల్లలకంటూ మా బంజారా భాష ఒక సబ్జెక్ట్ ఉంటే ఆ సబ్జెక్ట్ ద్వారా మా పిల్లలకు ఈజీగా అర్థమయ్యేటట్టుగా మరి సబ్జెక్ట్ తీసుకురావాలని చెప్పేసి మంచి ఆ మంచి సౌకర్యంతో మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు మరి అసెంబ్లీలో తీర్మానం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వము బీజేపీలో కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీనికి ఇంప్లిమెంట్ చేసి మరి మా గోల్బోలి గోర్బోలి భాషను పార్లమెంట్ లో బిల్లు పెట్టాలని మేము ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటి వరకు మా గో మా బంజారాలను మా లంబాడీలను ఇంతవరకు బీజేపీ గవర్నమెంట్ ఇంతవరకు మమ్మల్ని ఏనాడు మమ్మల్ని గుర్తించలేదు. ప్రతిసారి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ మా దళితులను మా గిరిజనులను ఎప్పుడు ఎన్నంటూ ఉండి మాకు ప్రత్యేకంగా అన్ని సౌకర్యాలు తెప్పిస్తుంది. మరి రేపు ఇందిరమ్మ ఇండ్ల కింద ఆరు లక్షల రూపాయలు ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి మా మరి మా లంబాడీలు మా తండాలను ఇండ్లు కట్టుకోవాలని చెప్పేసి అది ఇస్తుంది. రాజీవ్ యువ రాజీవ్ యువ వికాస్ కింద ప్రత్యేకంగా మా బంజారాలను మా ఎస్సీ ఎస్టీలను మరి లక్ష లక్ష వరకు యువకులు మరి అప్లై చేసుకోవాలని చెప్పేసి మరి మన మా ప్రభుత్వం ఇచ్చింది. అన్ని విధాలుగా ఏదున్నా ముందుండి మా కాంగ్రెస్ ప్రభుత్వము మా మన దళితులను అన్ని విధాలుగా ఆదుకుంటుంది. కాబట్టి మన లంబాడి సోదరులు అందరూ ఎప్పుడు ఒక అమ్మలాంటి పార్టీలా మన కాంగ్రెస్ పార్టీని ఎల్లవేళలా మనం స్మరించుకుంటూ గుర్తించాలని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, తేజావత్ బెల్లయ్య గారి నాయకత్వం, బెల్లయ్య గారి నాయకత్వం.
నిజంగా ఈరోజు యావత్ భారతదేశంలో అడవి ప్రాంతంలో ఉన్న గిరిజన బిడ్డలు కావచ్చు, గ్రామీణ స్థాయిలో ఉన్న గిరిజన బిడ్డలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా హర్షించదగ్గ విషయం. దేనికోసం అంటే గత కొన్ని సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి ఈ రోజు వరకు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడ్డది గిరిజన బిడ్డలు మాత్రమే. గిరిజన బిడ్డలకి అండగా నిలబడ్డది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీరు గత ఎన్నికల్లో కూడా ఓటు బ్యాంక్ చూసుకుంటే తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కూడా ప్రతి తండాలలో, ప్రతి గిరిజన గుడాలలో కూడా కాంగ్రెస్ పార్టీకి గిరిజన బిడ్డలు బ్రహ్మాండమైన మెజార్టీ ఇవ్వడం జరిగింది. సో రీసెంట్ గా అసెంబ్లీలో, చట్టసభల్లో ఏదైతే భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో గిరిజన భాష యొక్క ఆవశ్యకతని, ప్రాధాన్యతని ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, శాసనసభ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా గత పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము గిరిజన బిడ్డల్ని, గిరిజన జాతిని అణిచివేసింది. లంబాడీస్ కావచ్చు, గోండూస్ కావచ్చు, చెంచూస్ కావచ్చు, ఎరకలాస్ కావచ్చు, కొయ్యాస్ కావచ్చు, కొండరెడ్డిస్ కావచ్చు, ఈ జాతి అన్నింటినీ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వము, అటు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అణగదొక్కింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే వచ్చిందో ఆ తర్వాతనే ఈ రోజున ప్రతి ఒక్క గిరిజన బిడ్డ రోడ్డు మీదకి ఎక్కి రాజకీయం చేసే పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా కేవలం గిరిజన భాషను గుర్తించడమే కాదు, చట్టసభలు దీన్ని ఆమోదించాలి, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని ఆమోదించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా చాలా సంవత్సరాల నుంచి ఏదైతే ఎస్టీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయో, సబ్సిడీలు ఉన్నాయో అవి గిరిజన బిడ్డలకు దక్కట్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సబ్సిడీని తీసేసింది. ఎస్టీ కార్పొరేషన్ లో లోన్లు శాంక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. చట్టసభల్లో ఎస్టీ కార్పొరేషన్ బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంది. గత చరిత్ర చూసినట్టయితే జల్ జంగల్ జమీన్ నినాదంతో ఆ రోజున కొమరం భీం ఏదైతే ఉద్యమాన్ని తీసుకొచ్చిండో, మళ్ళీ ఈ రోజున రాష్ట్ర ఎస్టీసీ అధ్యక్షుడైనటువంటి చైర్మన్ అయినటువంటి బెల్లయ్య గారి నాయకత్వంలో గిరిజన బిడ్డలు మళ్ళీ పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా గిరిజన బిడ్డలు ఆదుకున్న నమ్మకం మాకుంది, ఖచ్చితంగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాఠ్య పుస్తకాలలో ప్రతి ఒక్క స్వతంత్ర సమరయోధుల ఫొటోస్ ఉన్నాయి, వాళ్ళ యొక్క జీవిత చరిత్రను పొందు పొందుపరచడం జరిగింది. కానీ గిరిజన బిడ్డల తరపున జల్ జంగల్ జమీన్తో పాటు సేవాలాల్ యొక్క జీవిత చరిత్రను కూడా పాఠ్య పుస్తకాల్లో రచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరొక విషయం, ఏ రోజైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే గిరిజన బిడ్డలకి న్యాయం జరిగింది. రిజర్వేషన్ కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఏదైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం న్యాయం జరిగింది. కాబట్టి మరొక్కసారి మా ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షుడు రామ్జీ నాయక్ నాయకత్వంలో భువనగిరి హెడ్ క్వార్టర్ తరపున మేము రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, భువనగిరి శాసనసభ సభ్యులు కుమార్ అనిల్ కుమార్ రెడ్డి గారికి, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, మిగతా ప్రతి ఒక్క నాయకులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
అందరికీ నమస్కారం. నా పేరు ముడావత్ రాజేందర్ నాయక్, కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ బీబీనగర్ మండల అధ్యక్షుడు.
ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు రామ్జీ నాయక్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో భారతదేశంలోనే అత్యధికంగా ఏ రాష్ట్రాల్లో అయితే భాష అమలులో ఉంటుందో దాన్ని రాజ్యాంగం ప్రకారంగా ఎయిత్ షెడ్యూల్లో సవరణల ద్వారా మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా చేర్చినాయి. ఇలా పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచన చేసి మరి లంబాడి సోదరులు అనేకంగా భారతదేశంలో ఎక్కువ రాష్ట్రాలలో ఒకే కట్టు, ఒకే బొట్టు, ఒకటే సాంప్రదాయం, ఒకే భాషను అవలంబిస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళ హక్కులను వాళ్ళ కల్పించాలనే ఉద్దేశంతో మరి చర్చకు తీసుకొచ్చినటువంటి గౌరవ శాసనసభ సభ్యులు మరి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మరి అలా అదేవిధంగా మందుల శామేల్ గారు, గౌరవనీయులు మా తేజావత్ బెల్లియా నాయక్ గారు, అనేక పోరాటాలు ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు, మరి అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఈ విధంగా అనేక మంది, ముఖ్యంగా బీర్లాయలయ్య గారు, అనేక మంది మరి లంబాడీల సోదరుల ద్వారా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే మిత్రులారా, ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఆనాడు అటవీ చట్టాన్ని కూడా తీసుకొచ్చి జన్ జమ్ జమిన్ జంగల్ అనే నినాదాన్ని తీసుకొచ్చి అటవీ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. తద్వారానే మరి ఇలా లంబాడీలకు అనేక ఫలాలు కూడా అందుతున్నాయి. అదే సందర్భంగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడిన తర్వాత కూడా లంబాడీల యొక్క భాషను అధికారికంగా గుర్తించి గవర్నమెంట్ లో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి పంపించి ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని తీసుకొచ్చి చర్చను తీసుకొచ్చిర్రు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏనాడు కూడా లంబాడీలను కేవలం ఓటు బ్యాంకుగానే చూసిర్రు. మరి అనేక రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ పార్టీలు ఏదైతే ఉన్నాయో అవి ముఖ్యం మొత్తం లంబాడి సోదరులను, గిరిజనులను, ఆదివాసులను ఓటుగా ఓటు బ్యాంకుగానే వాడుకురు. కానీ లంబాడీల స్వలాభం కోసం కానీ వాళ్ళ హక్కుల కోసం కానీ ఏనాడు కూడా ఎవరు గుర్తించలే. మరి ముఖ్యంగా పేదల పడుగు బలహీన వర్గాలు ఇలా పీలాయిలే కావచ్చు, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇట్లాంటి మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు కింది స్థాయి నుంచి వచ్చినటువంటి నాయకులు. మరి గ్రామ స్థాయిలలో, తండాలలో, గూడాలలో ఉన్నటువంటి సమస్యలు, తండాల యొక్క ప్రజల యొక్క మనోభావాలు అనేటివి, వాళ్ళ యొక్క స్థితిగతులు ఏందనేది కూడా దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులు కాబట్టి పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి దాన్ని చర్చకు తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ఈరోజు పాలాభిషేకం మా లంబ మా కాంగ్రెస్ పార్టీ ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షుడు రామ్జీ నాయక్ గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదే విధంగా ఆ రోజు మరి బెల్లా నాయక్ గారు మరి తండాలను ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ చేయడంలో చాలా కీలకమైన పాత్ర పోషించినటువంటి వ్యక్తి. దాని ద్వారానే ఇలా తండాలు గ్రామ పంచాయతీ అయినాయి ఆయన ద్వారానే. కాబట్టి ముఖ్యంగా మా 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 చైర్మన్ గారికి మరి బెల్లా నాయక్ గారికి అతనికి ఈ పదవి కాదు, దీనికంటే ఉన్నతమైన స్థానం దక్కాల్సింది. కానీ లంబాడి బిడ్డ ఉదయం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఏది పదవుల కోసం కాదు, మా లంబాడి సోదరులకు సాయం చేయాలి, లంబాడి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఇలా మా తరఫున కొట్లాడుతున్నటువంటి నాయకుడు బెల్లయ్య నాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం. అన్నా, మీలాంటి లీడర్లు అసెంబ్లీలో, పార్లమెంట్ లో కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది. మీ వెంట మేము ఉన్నాం. గౌరవనీయులు అందరికీ మాకు సహకరించి ఎయిత్ షెడ్యూల్లో చేర్చే వరకు మరి అదేవిధంగా అన్ని పార్టీలకు కూడా ఈ సందర్భంగా ఈ వేదిక నుంచి కూడా మేము చెప్తా ఉన్నాం. మరి అందరి ఓట్ బ్యాంకులుగా చూడవద్దు. మరి మిగతా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, ఎన్ని సెల్స్ ఉన్నాయి, అన్ని సెల్లులు పెడతారు మీరు, కానీ వాళ్ళని ఓటు బ్యాంక్ చూస్తారు. కాంగ్రెస్ పార్టీ అట్లాంటి పార్టీ కాదు. వాళ్ళ కోసం కొట్లాడేటువంటి పదవులు కంపల్సరీ ఇవ్వాల్సిందే, వాళ్ళకు రాజ్యాంగంలో చేర్చాల్సిందే అని చెప్పేసి నమ్మండి. మబ్బ పెట్టి మసిపూసి మారకాయగా చేస్తున్నారు ప్రతిపక్షాలు, అది నిజం కాదు, నమ్మాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి పదిహేను పదిహేను సంవత్సరాలు కాదు కాదు కదా, పదిహేను నెలలే అయింది. కాబట్టి పేదల పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో లంబాడి సోదరులకు న్యాయం జరుగుతుందని నమ్మ మేము నమ్ముతున్నాం. మాకు అవకాశం ఇచ్చినందుకు అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వీర్రాయల గారి నాయకత్వం, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, మందుల సాములు గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై బంజారా, జై బంజారా, జై బంజారా, జై భీమ్, జై భీమ్.